Best cooking oil. ఈ వంట నూనెలు వాడారంటే హార్ట్ అటాక్ పరార్. గుండె ఆరోగ్యంగా ఉండాలంటే ఆహారంలో పరిమిత పరిమాణంలో మాత్రమే నూనెను వినియోగించాలి. నూనెను అధిక మొత్తంలో వాడితే శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిలు పెరిగి గుండె జబ్బులు సంభవించే ప్రమాదం ఉంది. అధికంగా వేడి చేసిన నూనె వాడకం ఆరోగ్యానికి మరింత హానికరం. దానిలోని పోషక విలువలు కోల్పోయి హానికరమైన పదార్థాలను ఉత్పత్తి చేస్తుంది. సరైన నూనెను ఉపయోగించడం ద్వారా ఈ ప్రమాదాలను నివారించవచ్చు. మీ గుండె ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచే కొన్ని నూనెలు. సోయాబీన్ నూనె. సోయాబీన్ నూనె గుండెకు కూడా చాలా మంచిది. ఈ నూనెలో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నాయి. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడే పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ కూడా దీనిలో నిండుగా ఉంటాయి. పొద్దుతిరుగుడు నూనె. సన్ఫ్లవర్ ఆయిల్ హృదయ సంబంధ వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఇతర నూనెలతో పోలిస్తే సన్ఫ్లవర్ ఆయిల్లో గుండెకు మేలు చేసే విటమిన్ ఇ పుష్కలంగా ఉంటుంది. ఆవాల నూనె. ఈ నూనె కేవలం గుండెకు మాత్రమే కాకుండా చర్మం, కీళ్లు, శరీరంలోని ఇతర భాగాలకు కూడా మేలు చేస్తుంది. అనేక వంటకాలలో కూడా ఆవాల నూనెను వాడవచ్చు. ఈ నూనెలో mono unsaturated, poly unsaturated fatty యాసిడ్లు, ఒమేగా 3, ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్లు పుష్కలంగా ఉంటాయి. ఆవాల నూనె జీర్ణక్రియ, ఆకలిని మెరుగుపరుస్తుంది. రైస్ బ్రాన్ ఆయిల్ గుండెకు ఉత్తమమైన వంట నూనెల్లో ఒకటి. పోషకాహార నిపుణులు ఈ నూనెలో పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్ల నుంచి మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్లు పుష్కలంగా ఉంటాయని చెబుతున్నారు. సన్ఫ్లవర్, కొబ్బరి, ఆవాల నూనెలు వేడిని తట్టుకోగలవు. వాటిని డీప్ ఫ్రై చేయడానికి ఉపయోగించవచ్చు. గమనిక: ఆరోగ్య నిపుణులు అధ్యయనాల ప్రకారం ఈ వివరాలను అందించాం. ఇవి మీ అవగాహన కోసమే. ఆరోగ్యానికి సంబంధించిన ఏ చిన్న సమస్య ఉన్నా వైద్యులను సంప్రదించడమే ఉత్తమ మార్గం. గమనించగలరు.